నమస్తే అందరికీ. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియో మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఒక టాపిక్తో మేము ముందుకు వచ్చేసాను. Welcome back to Deepas world. ఆ టాపిక్ ఏంటంటే, మొన్న రెండు సంఘటనలు నేను సోషల్ మీడియాలో చూశానండి. రెండు కాదు, రీసెంట్గా నిన్నటితో కలిపి, నిన్న మొన్నటితో కలిపి మూడు సంఘటనలు. ఒకటి, ఒక వార్డెనో మరి ఆవిడ ప్రిన్సిపలో తెలియదు నాకు, ఒక టీచర్ని ఒక అమ్మాయిని మందలిస్తూ ఉంటే వీడియో చేశారు. దాని కింద కామెంట్స్ అంతా ఆవిడ ఏమంటుందంటే, అరుస్తున్నారు ఆవిడ, ఏంటి నీకు ఎంత భయం లేదు, ఈ వేషాలేంటి, బయట వెళ్ళావు, అది ఇది అని అరుస్తున్నారు. అది ఒకటి. దాని కింద కామెంట్స్ ఏమున్నాయంటే, ఈ ఆమెని చాలా చెడ్డగా తిడుతూ ఈవిడ ఉద్యోగం పోయే వరకు దీన్ని షేర్ చేయండి అని దాని కింద కామెంట్స్ వస్తున్నాయి. అండ్ రెండోది, ఒక టీచరో ఆవిడ లెక్చరర్, సారీ ఆవిడ డిగ్రీ బీటెక్ కాలేజ్ కాబట్టి, ఇంజనీరింగ్ కాలేజ్లో కాబట్టి, మరి ఆవిడ స్టాఫ్ ఏదో స్టాఫ్ అనుకోండి, లెక్చరర్ కావచ్చు, ఫ్యాకల్టీ కావచ్చు, ఏదైనా దాని ఎడ్యుకేషన్కి సంబంధించిన ఏ స్టాఫ్ అయినా కావచ్చు, మొబైల్ లాక్కుంది ఆవిడ అమ్మాయిది. చెప్పుతో కొడతా నేను, నా మొబైల్ నువ్వు ఎందుకు లాక్కున్నావు, నా మొబైల్తో నీకేంటి పని, ఎందుకు తీసుకున్నావు నా మొబైల్ అని ఆ అమ్మాయి చెప్పు తీసుకొని కొట్టింది ఆ సదర ఆ వ్యక్తిని, ఆ మేడంని. ఆవిడ ఏ ఫ్యాకల్టీనో నాకు తెలియదు, ఫ్యాకల్టీనా స్టాఫ్ ఏమో నాకు తెలియదు, అదొకటి. రెండోది, పాడుతా తీయగా ప్రోగ్రాంలోంచి ఒక అమ్మాయి ఏదో ఆ జడ్జెస్ ఆ అమ్మాయికి సరిగా న్యాయం చేయలేదని మాట్లాడుతున్నారు. నేను ఒకటే చెప్తాను, ఇదంతా చెప్పే ముందు నేను ఒకటి చెప్పాలి. నేను ఇప్పుడు బ్యూటీ ప్రొఫెషన్లో ఉన్నాను. దీనికంటే ముందు నేను స్కూలింగ్లో నేను చాలా సంవత్సరాల అనుభవం ఉంది నాకు. 15 సంవత్సరాల అనుభవం ఉంది. 15 2001 నుంచి నియర్లీ 2015 వరకు నేను పనిచేసా. 14-15 వరకు నేను వర్క్ చేశా. ఆ పనిలో ఆ విద్యా సంస్థలో ఏ స్థాయిలో చేసినా కూడా నేను I'm very satisfy. నేను బయట వచ్చింది చాలా తృప్తిగా బయటకు వచ్చినాను అనమాట ఎడ్యుకేషన్ ఫీల్డ్లోంచి. ఎందుకంటే నాకు అంత ఇష్టం, కల్ముషం లేని పిల్లలు, వాళ్ళకి మనం చెప్పే విద్య, వాళ్ళు మనకిచ్చే రెస్పెక్ట్ అని. కానీ ఈ రోజుల్లో ఏమైపోతుందంటే, పిల్లల్ని ఒక మాట అంటే తప్ప, ఒక దెబ్బ కొట్టడం తప్ప. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఉదయం పిల్లలు 8 గంటలకు అనుకుందాం అప్రాక్సిమేట్లీ, అందాసుగా 8 గంటలకు బయలుదేరుతారు పిల్లలు. సాయంత్రం కొంతమంది 4కు వచ్చేవాళ్ళు ఉన్నారు, 3కున్న సిస్టాన్ని బట్టి 3, 4, 5, 6 ఇంటికి వస్తారు, మళ్ళీ ట్యూషన్స్కి వెళ్ళిపోతారు. ఒకసారి గమనించండి, మీరు నిద్రపోయేటప్పుడు తప్పితే మీ దగ్గర ఎన్ని గంటలు ఉంటారు? సదరు ఆ స్కూల్లో ఆ విద్యార్థులు ఆ టీచర్స్ దగ్గర ఎంత సమయం గడుపుతారు? నేను ఒకటే చెప్తానండి, కనిపించే పేరెంట్స్ కంటే కూడా టీచర్సే ఎక్కువ అధికారం ఉంటుంది పిల్లల మీద, ప్రేమ ఉంటుంది.
మైసెల్ఫ్ నాకు పిల్లలంటే చాలా ఇష్టం అండి. నేను స్కూలింగ్ మానేసిన తర్వాత 1 ఇయర్ వరకు ప్రతిరోజు నాకు పిల్లలు కళ్ళలోకి వచ్చేవారు. ప్రతి ఉపాధ్యాయుడికి ఇది ఫేస్ చేసుంటారు ఖచ్చితంగా. ఒకవేళ పిల్లలది తప్పు లేకుండా టీచర్దే తప్పై ఒక దెబ్బ వేస్తే కూడా ఏమైంది, ఒక మాట అంటే కూడా ఏమవుతుందండి? పిల్లలు ఏమన్నా అరిగిపోతారా? ఎందుకు అంత సున్నితంగా పెంచుతున్నారు పిల్లల్ని? ఎంత దారుణంగా తయారవుతున్నారు. రెండోది, మనల్ని కూడా ఎదిరిస్తున్నారు పిల్లలు. పేరెంట్స్ని ఎదిరించట్లేదా? పేరెంట్స్ని లెక్క చేస్తున్నారా? అది చాలా కొంచెం ఇబ్బంది పెడుతుంది నాకు. మెరుగైన సమాజం కావాలంటే మన పిల్లలే బాగా తీరి మన పిల్లలే ప్రవర్తన బాగుండాలండి. ఈ విషయం మీ అందరితో పంచుకోవాలని మనస్సు చాలా ఇదయ్యి ఈ వీడియో చేస్తున్నాను. నువ్వెవరు చెప్పడానికి, నీది నువ్వు చూసుకో అనుకునే వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. కానీ ప్రతి ఒక్కరు ఎవరికి వారు అట్లే అనుకుంటే మెరుగైన సమాజం ఎక్కడి నుంచి వస్తుంది? మన నుంచి మొదలవ్వద్దా? పేరెంట్స్ గట్టిగా మాట్లాడేస్తారయ్యా, ఎన్నో టెన్షన్స్ ఉంటాయి, ఒక దెబ్బ కొట్టని కూడా కొడతారు. ఆలోచించరు ఆ పిల్లలు. ఆ జ్ఞానాన్ని మనమే ఇవ్వట్లేదు అంటున్నా నేను. వాళ్ళు ఆలోచిస్తారు, పిల్లలు మనకంటే తెలివైన వారు, కాకపోతే పెద్ద పేరెంట్స్ ఉపాధ్యాయులు మనకంటే గొప్పవారు అనే ఆలోచన పిల్లలకు రావాలి. ఆ వాతావరణాన్ని మనమే కలిగించాలి. మా పిల్లల్ని ఈ మాట అన్నారు, ఎందుకంటారండి మీరు, మేమే మా ఇంట్లో ఒక మాట అనట్లేదు అని గొడవకి వెళ్ళిపోతున్నారు. లిటరలీ ఒక అమ్మాయి ఈరోజు ఫేస్బుక్ ఓపెన్ చేస్తే ఏడుస్తుంది. ఒక అమ్మాయి నన్ను కొట్టంది ఒకటే తిట్టేసి వెళ్ళిపోయారు నన్ను. ఒక అమ్మాయిని ఏదో ఎందుకు నువ్వు లేటుగా వస్తున్నావు అని అడిగినందుకు ఏం చెప్తారండి వాళ్ళకు మంచి అని. చాలా దారుణంగా ఉంది సిస్టమ్. చాలా ప్లీజ్ మారండి, పేరెంట్స్ మారండి. అలాగే టీచర్స్ అందరూ కరెక్ట్గా ఉన్నారని నేను చెప్పను. కరెక్ట్గా లేకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని వాళ్ళ ఇది ఏంటో మనం గుర్తు చేయాలండి. పేరెంట్స్ పొలోమని వెళ్ళిపోవద్దండి టీచర్స్ దగ్గర. టీచర్స్ అంటే స్కూల్ నుంచే మొదలవుతుంది. ఎందుకు విద్య ఉపాధ్యాయులే చెప్పాలి అంటే వాళ్ళే నేర్పించాలి మంచి చెడులు. వాళ్ళకి ఫుల్ రైట్స్ ఇవ్వండి. అట్లని గొడ్డును బాధినట్లు బాధే సిస్టమ్ వద్దు. అలా కాకుండా కొట్టకుండా మంచిగా చెబితే వినే బిడ్డలు చాలామంది ఉన్నారు. మన పిల్లలు అట్లా వింటారు చాలామంది. దయచేసి అర్థం చేసుకోండి, సిస్టమ్ మార్చుకోండి. మనమే నష్టపోతాం. మన పిల్లల ప్రవర్తన బాగాలేకపోతే మనకే కదా నష్టం. ఉపాధ్యాయులకి ఫుల్ ఫ్రీడమ్ ఇవ్వండి. అట్లనే వాళ్ళు గొడ్డును బాధినట్లు బాడితే వాళ్ళకు మళ్ళీ తర్వాత ఉంటుంది కదా. ఒకటి చెప్పనా, నాకు తెలిసి నేను కూడా వర్క్ చేసినప్పుడు నా బిడ్డ మీద కంటే మిగిలిన పిల్లల మీద ప్రేమ ఎక్కువ ఉండేది నాకు. వాళ్ళు ఏం రాలేదు, లేదు ఏదైనా మెత్తగా ఉంటే ఏం మా మెత్తగా ఉన్నావు, ఏం డల్లుగా ఉన్నావు, ఏమన్నా బాగాలేదా, పసిపిల్లలు నా టేబుల్ మీద వచ్చి కూర్చునేవారు, మేడం మేడం అని. మా అమ్మకు ఫోన్ చేయండి, ఫోన్ నా దగ్గర ఉండేది కాబట్టి ఫోన్ చేయండి, మా పేరెంట్స్ వస్తారు. చిన్న పిల్లలు, పసిపిల్లలు, ఎంత ప్రేమ ఉంటుందండి. ఎంత ప్రేమ లేకపోతే క్లాస్ రూమ్లో కూర్చుంటారండి పిల్లలు. రెండోది, అందరూ మంచిగా ఉన్నారని నేను చెప్పను, వాళ్ళలో ఒకరిద్దరు చెడుగా ఉంటారు. అంత రూడ్గా మాట్లాడకపోతే పిల్లలు కూడా వినరు కొన్ని సందర్భాల్లో. వాళ్ళని డీల్ చేయాలంటే తప్పదు కదా. ప్లీజ్ అర్థం చేసుకోండి ఈ విషయాన్ని పేరెంట్స్. ఈ విషయం ఎక్కడికి ఏమో నాకు తెలియదు, నాకు చెప్పాలనిపించింది, బాధేసింది. ఆ మేడంని చెప్పుతో కొడుతుంది ఆ అమ్మాయి. నా ఫోన్ ఎందుకు ఇవ్వవు, నిన్ను చెప్పుతో కొడతా, నిన్ను ఎవరు తీసుకోమన్నారు, నన్ను ఎవరిచ్చారు నీకు రైట్స్ అని చెప్పుతో కొడితే అది అందరూ చూసే ఉంటారు. ఆమె మళ్ళీ తిరిగి తీసుకొని కొట్టరా మరి, తప్పు కదండి. ఇంకా మళ్ళీ ఇంకా తప్పులు చేసేసేది, ఏమన్నా అంటారనేసి ఏదైనా తీసుకొని చచ్చిపోయేది. అప్పుడు చచ్చిపోయినారని ఓ పెద్ద గోడ గోగోళ. ఏంటిదంతా అర్థం చేసుకోండి అందరూను. Thank you so much. వినండి, ఎందుకంటే నా కుటుంబంలో Deepas world 136 మంది, 7 మంది ఉన్నారు. వీళ్ళందరిలో కొందరన్నా వింటారు, వాళ్ళ పిల్లల్ని మంచిగా చూసుకుంటారు, కొంచెం భయభక్తులతో పెంచుతారనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. తప్పుగా భావించొద్దండి. లైక్ కొట్టండి. వ్యూస్ వస్తున్నాయి కానీ షేర్ కామెంట్స్ రావట్లేదు. ప్లీజ్ లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ నాకు సపోర్ట్ ఇవ్వండి. ఇకపోతే నేను హెయిర్ ఆయిల్ రెడీ చేసి అమ్ముతున్నానండి. చాలా బాగుంది రిజల్ట్. చూడండి, చాలా బాగుంటుంది. ఈ ఆయిల్ మొత్తము హోమ్ మేడ్ అండి. ఇదంతా నేనే తయారు చేశాను. రెండోది మంచి ఆయిల్ అండి ఇది. మనము డైలీ వాడే 33 ఇవి వేసాను దీంట్లో, అన్నీ వేసి ఆయిల్ రెడీ చేసి పెట్టాను. మేమంతా 6 నెలలుగా వాడుతున్నామండి. మా జుట్టు నాకు చాలా హెయిర్ ఫాల్ ఉండేది. బేసిక్గా నాకు లెంగ్త్ ఎక్కువే ఉంటుందండి, హెయిర్ ఎక్కువ ఉంటుంది. కానీ నాకు ఈ స్ట్రెస్, బిజినెస్ స్ట్రెస్ వల్ల ఈ మధ్యలో హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంది. చాలామంది చెప్పారు, ఎందుకు నీ హెయిర్ ఇలా పాడైపోతుంది, ఎందుకు ఎందుకు అంటుంటే నేను నా కోసం రెడీ చేసుకొని అలాగే దీన్ని సేల్ చేద్దామనే ఉద్దేశంతో నేను రెడీ చేశాను. చాలా బాగుందండి, మంచి రిజల్ట్ ఉంది. రెండోది, మేము 6 మంత్స్గా వాడి నాకు హెయిర్ ఫాల్ తగ్గింది, ఇప్పుడు కొంచెం బెటరు. సో దానికోసమని నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను, ఈ అమ్మాలనుకుంటున్నాను. నా నెంబరు మీకు స్క్రీన్ పైన ఇస్తాను. మీకు ఎవరైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. లోకల్ వాళ్ళు ఎవరైనా ఉంటే డైరెక్ట్గా మా సలూన్కి వచ్చి తీసుకోండి. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much. Please subscribe చేసుకోండి. మీ ఆశీస్సులు నాకు, మీ ఆదరణ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.